హలో అండి, నేను మీ Chittidurga one four three mini vlog. ఈరోజు సండే స్పెషల్ ఏంటి? ఈరోజు సండే స్పెషల్ నెత్తాళ్ళండి, చిన్న చేపలు అంటారనమాట. ఈరోజు మార్కెట్కి వెళ్ళంగానే నాకు అవే కొనుక్కునే వాళ్ళనిపించింది. అక్కడే క్లీన్ చేయించుకొని తీసుకుని వచ్చాను. ఒక నాలుగైదు సార్లు శుభ్రం చేసుకోవాలి మంచిగా ఉప్పు పసుపు వేసి. ఆ తర్వాత వీటికి ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం పేస్ట్, ఆయిల్ అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసి బాగా కలిపి పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం గ్రేవీకి సరిపడా ఐటమ్స్ అన్నీ రెడీ చేసుకోవాలి. చేపల కర్రీ చాలా సింపుల్ అండి. చిన్న చేపలని కాదు, ఏ చేపైనా సరే ఈజీగా సింపుల్గా తొందరగా అయిపోయేది ఈ ఒక్కటే. చికెన్ మటన్ అనేది టైం పట్టిద్ది, కానీ సీ ఫుడ్ చాలా సింపుల్ అనమాట అండి, చాలా బాగుంటుంది. చేపలు ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో వండుతారు, ఆంధ్రాని తెలంగాణ అని. ఎలా వండినా దాంట్లో వేసే విధానం మసాలాలు మసాలాలు బట్టి చేపల కర్రీ అలా రెడీ అయిద్ది. మన గ్రేవీ కావాలనుకుంటే కంపల్సరీ టమాటా టమాటాలు పేస్ట్ చేసుకోవాలి. అలా అయితే మనకి గ్రేవీ మంచిగా వస్తుంది. దానికి కరెక్ట్గా చింతపండు, ఉప్పు, కారం కరెక్ట్గా వేసుకుంటే మనం ఏమి ఎక్కువ ఎక్కువ గరం మసాలాలు, లవంగాలు, చెక్కలు ఇలాంటివి ఏమి వేయక్కర్లేదండి. సింపుల్ రెసిపీ అనమాట. మీరు కూడా ట్రై చేయండి. నేను కొటేషన్ చెప్తానని ఒక వీడియోలో చెప్పాను అనమాట. ఆ కొటేషన్ ఏంటి అనుకుంటున్నారా? అదేనండి, మనుషుల్ని ముంచేవాడు ఎప్పుడు మందిలోనే తిరుగుతాడు, మంచి చేసినవాడు ఎప్పుడు ఒంటరిగానే మిగిలిపోతాడు. సత్యం ఇది, జీవిత సత్యం ఇది. మనకే కాదండోయ్, మనకి ఇలాగా జరుగుతున్నా సరే ఆ ముంచినోడినే నమ్ముతాం అన్నమాట. మనం మంచోడిని ఎప్పుడు నమ్మం. అది అందరికీ తెలిసిందే, మన తాతలు ముత్తాతల నుంచి వచ్చిందే ఇది. కానీ తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరికి జరిగిద్ది అనుభవం, అంతే కదండి. చూసేసారా నా చేపల పులుసు? నేను వండేసుకోవడం అయిపోయింది, తినేయడం కూడా అయిపోయింది. Thank you so much friends, bye.